ఈరోజు మనం పచ్చి కొబ్బరితో పులుసు చేసుకుందాం. పచ్చి కొబ్బరిని సన్నగా చీలికల్లా కట్ చేసుకోవాలి. దానిలో మసాలా, ధనియాలు, జీలకర్ర, వెల్లు వెల్లుల్లిపాయ, అల్లం, పచ్చి ఉల్లిపాయ మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్, బాగా మెత్తగా. తర్వాత నూనె వేడెక్కాక ఆ మసాలా ముద్దని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. కొంచెం ఆ వాటర్ అంతా ఇంకిపోయాక ఒట్టి ఆయిల్ తేలుతుంది కదండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఒక నాలుగు వేసుకొని అది బాగా కలపాలి. కలిపి బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం కరివేపాకు, పచ్చి కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, వాటర్ అంతా అయిపోతుంది, దగ్గరగా అయిపోతుంది, ఆయిల్ బయటకు వస్తుంది చూసారా. ఇప్పుడు మనం ఇందులోని పచ్చి కొబ్బరి ముక్కలు రెడీగా పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. ఒక అరచెక్క ముక్కలు అయితే సరిపోద్ది పులుసు. చాలా టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు మనం అప్పటికప్పుడు. కారం ఉప్పు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కారం ఉప్పు యాడ్ చేసుకొని ఇందులో కొంచెం మనం చింతపండు పులుసు పోయాలండి. చిక్కగా కొంచెం పులుసు పోసుకుంటే, పలచగా వేసినా పర్వాలేదు, ఎందుకంటే ఉల్లి ముద్ద వేసాం కాబట్టి చిక్కగా వచ్చేస్తుంది పులుసు. కొంచెం పోసుకోవాలి సరిపడేంత, అంతే. అది బాగా కలిపి ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకున్నాక ఇది చూసారా, మనం కొంచెం నేను ఇంకా వేసాను పులుసు, చూడండి మరుగుతుంది. ఇప్పుడు మరిగినప్పుడు ఇలా పలుచగా ఉంటుంది, కానీ దించాక ఉల్లి ముద్ద వేసాం కాబట్టి ఖచ్చితంగా చిక్కగా అయిపోద్ది. ఒక్క గరిటె పులుసుతో అన్నం అంతా తినేవచ్చు, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నాన్ వెజ్ తినేవాళ్ళు కొంతమంది ఏంటంటే ఎండ్రాయిలు కూడా వేసుకుంటారు, చాలా బాగుంటుంది టేస్ట్ వేసుకుంటే. కోడిగుడ్లు వేసుకోవచ్చు, ఎండ్రాయిలు వేసుకోవచ్చు. నేనైతే వట్టి కొబ్బరితోనే చేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత చిక్కగా అయిపోయిందో. ఇది ఇంకా చల్లారేక ఇంకా చిక్కబడుతుంది. చిక్క ఒక్క గరిటతో అన్నం అంతా తినేవచ్చు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, పులుసు రెడీ అయిపోయింది. నేను ఎప్పుడు సిల్వర్ బౌల్లో వండినా వెంటనే వేరే బౌల్లో మార్చేసుకుంటాను ఫ్రెండ్స్. సిల్వర్ బౌల్లో అసలు ఉంచుకోకూడదు మనం వండిన వంటకం ఏదైనా సరే. వండేసాక మనం స్టీల్ గిన్నెలోనూ గాజు బౌల్లోనూ మార్చేసుకోవాలి. అదిగో చూసారా ఫ్రెండ్స్, కొబ్బరి బాగా ఉడికి చక్కగా చిక్కగా వచ్చింది చూసారా. పులుసు ఎంత చిక్కగా ఉందో, ఒక్క గరిటెతో అన్నం అంతా తినేవచ్చు. టేస్ట్ కూడా సూపర్.